నేను రాజకీయాలు అతీతంగా ఉన్నాను అనుకోవచ్చు తర్వాత పిఠాపురానికి నేను లేదని అది ముందు చదువు ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని దాని సమాజ చెప్పాల్సిన అవసరం నాకు లేదు నేను వెళ్ళలేదు బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడు కోరుకోలేదు నా కంపర్ని వదిలేస్తాడు అండ్ తను బాగుండాలి తన తన జీవితంలో అనుకునేది కొని సాధించాలన్నా అభ్యక్షిస్తాను నేను ఆశీర్వాదం చేస్తాను దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మొన్న ఒక వీడియో బయట ఇచ్చాను అండ్ ఖచ్చితంగా మా తమ్ముడు యొక్క అభివృద్ధిని మా తమ్ముడు రాజకీయ ఎదగడానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యుల మీ మనస్ఫూర్తిగా మనసావ నేను రాజకీయాలు అతీతంగా ఉన్నాను అనుకోవచ్చు తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదని అది ముందు చదువు ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని దాని సమానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు నేను వెళ్ళలేదు బాబు మా కళ్యాణ్ బాబు దాని రమ్మని ఎప్పుడు కోరుకోలేదు నా కంపర్ని వదిలేస్తాడు అండ్ తను బాగుండాలి తను తన జీవితంలో అనుకుంది కోని సాధించాలన్న అభ్యక్షిస్తాను నేను నాకు ఆశీస్సు అందజేస్తాను దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మొన్న ఒక వీడియో బయటకు ఇచ్చాను అండ్ ఖచ్చితంగా మా తమ్ముడు యొక్క అభివృద్ధిని మా తమ్ముడు రాజకీయగా ఎదగడానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులు మేము మనస్ఫూర్తిగా మనసావాచా కోరుకుంటాం